ప్రేమ్ చామంతి దగ్గరికి వచ్చి మీ నాన్నని మనం కాపాడాలి అంటే మనం అర్జెంటుగా సంస్థానానికి వెళ్ళాలి అని చెప్తూ ఉంటే చామంతి కంగారు పడుతూ ఏంటి డ్రైవర్ బాబు సంస్థానానికా, అక్కడికి ఎందుకు అని అడుగుతూ ఉంటే మనం అక్కడికి వెళ్తే తప్పకుండా మనకి ఏదో ఒక చిన్న క్లూ అయినా దొరక్కపోదు, దాని ద్వారా మీ నాన్నను మనం బయటికి తీసుకురావచ్చు అని ప్రేమ్ చెప్తూ ఉంటే ఏమో బాబు నాకేం అర్థం కావట్లేదు, అక్కడ వెళ్తే ఏదైనా ప్రమాదం ఉంటుందేమో, అమ్మగారి వాళ్ళకి మనం అక్కడికి వెళ్ళామని తెలిస్తే ఎంత ప్రమాదం అని చామంతి అంటూ ఉంటే నీకే కాదు అక్కడికి వెళ్ళాలని తెలిస్తే నాకు కూడా ప్రమాదమే అని ప్రేమ్ అంటూ ఉంటాడు. కానీ తప్పదు వెళ్ళాలి అని చెప్తూ ఉంటే అలాగే అని చామంతి ఒప్పుకుంటుంది. ఇక ప్రేమ్ చామంతి ఇద్దరు కూడా సంస్థానానికి బయలుదేరుతూ ఉంటారు. ఇంకో పక్క రమాదేవి జగదీష్ కూడా సంస్థానానికి బయలుదేరుతూ ఉంటారు. ప్రేమ్ చామంతి అలా వెళ్తూ దారిలో మనం ఇక్కడే ఏదైనా తినేసి వెళ్దాం అని చెప్తూ ఉంటే అలాగే అని అంటూ ఉంటుంది. చామంతి ప్రేమ్ ఇద్దరు కూడా ఒక హోటల్కి వెళ్ళి అక్కడ గార్డెన్లో భోజనం చేయాలి అని కూర్చుంటారు. కరెక్ట్గా ప్రేమ్ వాళ్ళు ఆగిన హోటల్ దగ్గరే రమాదేవి జగదీష్ వాళ్ళు కూడా ఆగుతారు. వాళ్ళు కూడా అదే హోటల్కి వచ్చి చామంతి వాళ్ళు కూర్చున్న టేబుల్ వెనకాలే కూర్చుంటారు. ఇక ప్రేమ్ ఫుడ్ ఆర్డర్ చేసిన తర్వాత చామంతి అటు ఇటు చూస్తూ వెనక్కి తిరిగేసరికి రమాదేవి జగదీష్ కనిపిస్తారు. వాళ్ళని చూసేసరికి చామంతి చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. మరి రమాదేవి కంటపడకుండా ప్రేమ్ చామంతి తప్పించుకుంటారా? ఏం జరుగుతుందో చూద్దాం.